ఏంటి అన్నీ పెట్టుకు రెడీగా ఉన్నాను అనుకుంటున్నారా? సర్వపిండి చేద్దామని రెడీగా ఉన్నాను. సర్వపిండిలో చేయడానికి బియ్యం పిండి, ఇదేమో ముడి బియ్యం పిండి ఎప్పుడో పట్టించాను, అది అలాగే ఉందండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిశనగపప్పు, బొబ్బర్లు నానబెట్టాను. ఇది వచ్చేసి సొరకాయ తురుము, కరివేపాకు, ఎండ కొత్తిమీర, గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్, ఏంటిది కరివేపాకు. ఇందులో వేయడానికి కొంచెం పసుపు, కొంచెం నువ్వులు, కొంచెం ధనియాలు. ధనియాలు కూడా వేస్తే మధ్య మధ్యలో తగులుతూ బాగుంటాయి. సాల్ట్, ఇంకోటి ఏంటంటే జీలకర్ర. ఇందాక తేడా మర్చిపోయి ఇప్పుడు తెచ్చిట్టాను అనమాట. ఇదిగో కింద పడిపోయింది. మరి వంట చేసేటప్పుడు కింద పడతాయి, వంట పూసుకోవాలి, ఇవన్నీ చేస్తేనే కదా వంట చేసినట్టు. నీట్గా చేయాలంటే ఎవరి వల్ల కాదు. ఎడిటింగ్ చేసి చాలామంది నీట్గా చూపించేస్తారు కానీ, సో ఇవన్నీ పిండిలో వేసేసి కలిపి సాల్ట్ చూసుకుని ఆ తర్వాత మీకు పిండి కలిపి చూపిస్తాను, ఓకేనా? ఇంకొంటి ఇవన్నీ వేసేసాను ఇందులో. ఇప్పుడు మనం ఇది ముద్దలా కలపాలన్నమాట. కలిపినాక చూపిస్తాను. చూసారు ఎలా ఉంది? పసుపు వేసుకోవాలి, లేదంటే ఇలా తెల్ల తెల్ల కనిపిస్తుంది. వేసాను నేను, కలిపినాక తెలుస్తుంది అనమాట. కొంచెం వాటర్ పోసి కలుపుదాం. ఎంత మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుందో. అదేంటి వీడియోలో తెల్ల తెల్ల కనిపిస్తుంది. అదిగో ఇందులో వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా హెల్త్కి మంచిదన్నమాట. ఇది కాలిన తర్వాత కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక కడాయిలో పెట్టి దానికి బాగా అతికిచ్చి ఒక చిన్న చిన్నగా హోల్స్లో పెట్టి ఆయిల్ వేయాలి. చేసి చూపిస్తా. ఒకవేళ ఎవరైనా ఈ రకంగా కొంతమంది చేస్తారు, వేరే వేరేగా చేస్తారు. అంటే పల్లీలు అవి వేస్తారు, మనకు ఆ వంటలు నచ్చవు. మనకి ఏదైనా కాస్త హెల్తీగా చేసుకోవాలి, టేస్టీగా చేసుకోవాలి, కొంచెం వెరైటీగా కూడా ఉండాలన్నమాట. చూసారు ఎంత కలిపేసేయండి సర్వపిండి కనుకుంటాం. మన చెయ్యి పెద్ద, చాలా పెద్దది, జీన్స్ నుంచి వచ్చేసింది కదా, ఇది తగ్గదు. ఏదైనా ఎక్కువే చేయాలి, 3-4 రోజులు తినాలన్నమాట. దీన్ని వేసేసుకుందాం పదండి. పెద్దది వేసేసాను, మనతో మామూలుగా ఉండదు మరి, ఆ మాత్రం సైజులు ఉండకపోతే మన కంటికి ఆనవాయే. ఇప్పుడు దీన్ని మళ్ళీ తీసినాక ఎలా వస్తుందో రాదో అని ముందు ఒక ఫోటో తీసేసుకుందాం. దీనికి చిన్న చిన్న హోల్స్లో పెట్టుకుని కాస్త ఆయిల్ వేసుకోవాలన్నమాట. హోల్స్ పెట్టేశాను. ఇప్పుడు ఆయిల్ వేసి కొంచెం ఆయిల్ బాగానే పడుతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చాలా స్లో ఫ్లేమ్ అంటారు, ఫ్లేమ్లో ఉడికించాలన్నమాట. దీనికి ఒక ఫోటో కూడా తీసేస్తాను ఇప్పుడు. ఉడికిన తర్వాత మళ్ళీ ఒకవేళ ఇరిగిపోతే బాగోదు కదా. 2 బాండీలు పెట్టేశాను. ఇంకో రొట్టెకి రెడీగా ఉంది. ఇది ఎట్లా అంటే పొయ్యి మీద స్లోగా ఉడికించాలి. స్లోగా ఉడికించకపోతే ఇది మాడిపోద్ది కింద అనమాట. సో మంచిగా ఉడికినాక టేస్టీగా ఉంటుంది, చూపిస్తాను తర్వాత. చూసారా పైకెట్టి మీరు చూపించేస్తున్నాను.
ఇదిగోనండి, ఇదేమో ఒక పక్కన కాలింది కదా, దీన్ని కష్టపడి మెల్లగా అవతల పక్క తిప్పేది, ఇరిగిపోద్ది ఏం పోడు. అమ్మో అమ్మో బాగా వచ్చింది రో దేవుడే ఎరక్కాయ అదనమాట. ఇప్పుడు దీన్ని మళ్ళీ మూతెట్టకూడదు, మూతెడితే ఇది మళ్ళీ మెత్తగా అయిపోతుంది. చూసారు ఎంత బాగా వచ్చింది, దెబ్బ రొట్టెలా ఉంది. ఈ పక్కది ఏమైంది తెలుసా, తిప్పుతుంటే ఇరిగిపోయింది, మాడిపోయింది, అందుకని దీన్ని చూపించట్లేదు. ఇదే చూడండి బాగుంది కదా. ఇది ఉడికినాక తినేద్దాం. దీని మీద మూతెట్టేసి నేను మర్చిపోయి తీసేద్దాం ఆగండి. మూత ఎక్కువ పెట్టకూడదు, పోనీ దీన్ని కూడా మనకెందుకు కానీ చూసుకుందాం.